Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇది వచ్చేసి syamalanavaratrulu జనవరి 30 నుండి ఫిబ్రవరి 7వ తారీఖు దాకా జరిగాయి కదండి ఈ సంవత్సరం, అంటే 2025లో. అప్పుడు చేసుకున్న పూజ వ్లాగ్ అనమాట. మొత్తం నవరాత్రులు 9 రోజులు కలిపిన వీడియో అనమాట. అప్పుడు నేనైతే ఇది పోస్ట్ చేయలేదు. నేను ఈ పూజ చేయడానికి కారణం నాకెందుకో మనసంతా చికాగ్గా మనశ్శాంతి లేకుండా అయిపోయిందనమాట 2024 ఏప్రిల్ నుండి కూడా. సో అందుకని ఈ పూజ చేసుకున్నానమాట. చాలా ప్రశాంతం అనిపించింది ఆ 9 రోజులు కూడా. ఎందుకో నాకు అప్పుడు ఈ వీడియోని పోస్ట్ చేయాలి అనిపించలేదు. జస్ట్ వీడియో తీసుకుని డ్రైవ్లో అయితే పెట్టుకున్నాను. సంవత్సరం నుంచి పడుతున్న మానసిక వ్యధ నాకు తీరిపోయిందనమాట ఇప్పుడు, అందుకని ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. అండ్ అలాగే ఈ వీడియోలో syamalanavaratrulu ఎలా చేసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి అనేది ఈ వ్లాగ్లో అయితే ఉంటుంది. నా మనసులోని దిగులు, మానసిక వ్యధ, ఆందోళన అంటారు కదా, అటువంటిది మొత్తం తీరిపోయిందనమాట. అట్లా భయంగా ఉన్న రోజుల్లో మొదలుపెట్టిన పూజ అనమాట ఇది.
శ్రీమాత్రే నమః. ఇది 2025 జనవరి 30 మాఘశుద్ధ పాడ్యమి నాడు, అంటే మాఘమాసం వచ్చిన తొలి రోజున ప్రారంభించిన శ్రీ syamalanavaratrulu రోజనమాట. చిలకలైతే ఇలాగా మామిడాకులతో తయారు చేసుకున్నాను. ఎలా తయారు చేయాలి అనేది లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, కావాలనుకుంటే చూడండి. ఇంకా ముందుగా అయితే పాలైతే పొంగించుకుని సేమియా అయితే చేసుకున్నానన్నమాట అమ్మవారికి. తర్వాత పీఠం తయారు చేసుకుని తమలపాకు ఒకటి పెట్టుకుని 3 గుప్పెళ్ళుగా కొంచెం కొంచెంగా బియ్యం అయితే వేసుకుని పసుపు కుంకుమ వేసుకుని అమ్మవారి పటాన్ని అయితే పెట్టుకోవాలి. ఇది syamalanavaratrulu అందరూ కూడా చేసుకోవచ్చండి. దశమహావిద్య కదా, తాంత్రిక విద్య చేసుకోకూడదు అనేది ఏమీ లేదండి. మనం సాత్విక ఆహారం తీసుకుని చక్కగా బ్రహ్మచర్యం పాటించుకుంటూ 9 రోజులు చేసుకోవచ్చు. వీలైన వాళ్ళు చక్కగా 9 రోజులు చేసుకోండి. లేదు మాకు కుదరలేదు అనుకుంటే ఏదో ఒక్క రోజైనా సరే చేసుకోవచ్చు. ఇలా బొట్లయితే పెట్టుకుంటున్నానమాట ముందుగా నేను. ఈ పూజ చేసుకోవడానికి భయపడక్కర్లేదండి, చక్కగా చేసుకోవచ్చు. అఖండ దీపం కూడా పెట్టుకోవచ్చు. నేనైతే అఖండ దీపం పెట్టుకోలేదు, మామూలుగానే చేసుకుంటున్నానమాట. 2025లోనే మొదటిసారి నేను చేస్తున్నాను. ఎందుకో మనసుకి అనిపించింది syamalanavaratrulu చేసుకుంటే బాగుంటుంది అని. ఇంకా ఆ తడవే వెంటనే నేను ఈ అమ్మవారి ఫోటో అలాగే చదువుకోవడానికి బుక్కు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నానమాట. ఇంకా నాకు బాగా అనిపించింది అనమాట, ఎందుకో కానీ చేసుకోవాలి చేసుకోవాలి అని. కాబట్టి ఇంకా వెంటనే నండూరి శ్రీనివాసరావు గారి వీడియో అయితే చూశాను. సో చక్కగా చేసుకోవచ్చు అని అందులో నియమాలు అవన్నీ చెప్పారనమాట. సో అవన్నీ పాటిస్తూ చక్కగా మొదలు పెట్టుకున్నాను నేను.
దీనికి నియమాలు అయితే కంపల్సరీగా నాన్ వెజ్ అయితే తినకూడదు. ఆ నాన్ వెజ్ అనేది ఇంట్లో వండకూడదు. ఆ ఇంట్లో ఉన్న వ్యక్తులు కూడా అసలు నాన్ వెజ్ ఎక్కడా కూడా బయట కూడా తినకూడదు. మనకి పీరియడ్స్ వస్తాయి ఎట్లాగా అనుకుంటే పీరియడ్స్ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేసుకోండి, లేదా ముందు పూజ చేసుకుని పీరియడ్స్ వస్తాయనగా తెలుస్తుంది కాబట్టి పీఠం కదిపించుకోవచ్చు. ఎన్ని రోజులైనా చేసుకోవచ్చు, ఒక్క రోజైనా సరే చేసుకోవచ్చు అనమాట. నాకైతే ఎటువంటి అడ్డంకి లేదు కాబట్టి నేనైతే 9 రోజులు చేసుకుందామని సంకల్పించి ముందుగా విఘ్నేశ్వరుడికి దండం పెట్టుకోవాలి. వినాయక, ఏ విఘ్నాలు లేకుండా ఈ నవరాత్రుల 9 రోజులు శుభం కలిగేలాగా ఈ నవరాత్రులు పూజలు చేసుకునేటట్లు నన్ను దీవించు తండ్రి అని వినాయకుడికైతే నమస్కరించుకుని నేనైతే మొదటి రోజు మామిడాకులతో అలంకరించుకున్నాను. అలాగే తులసిమాల తెప్పించుకున్నాను, అమ్మవారికి అలంకరించాను. అమ్మవారికి పచ్చల హారం అయితే అలంకరించాను, పువ్వులతో అలంకరించాను. అలాగే చుట్టూతా పచ్చదనం ఉండేటట్టు చూసుకున్నాను అనమాట. అమ్మవారికి చిలుకలు పచ్చదనం అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే నేను కూడా మొదటి రోజు గ్రీన్ చీర కట్టుకున్నాను. ఇంకా మనము గ్రీన్ పచ్చ ఫ్రూట్స్ ఏవైనా సరే పెట్టచ్చు అనమాట. మనకి ఇప్పుడు చాలా అవైలబుల్గా ఉంటున్నాయి కదా, కివీ ఫ్రూట్ అని, అవకాడో అని, జామకాయలు, మామిడికాయలు, ఉసిరికాయలు, చెరుకు ముక్కలు, గ్రీన్ రేగుపళ్ళు పీర్ అంటారు కదా అవి, గ్రీన్ గ్రేప్స్, ఇట్లాగా అన్నీ 9 రోజులు 9 రకాల పళ్ళతో అయినా చేసుకోవచ్చు. మన ఇష్టం, మన మనసుకి అనిపించిన దాన్ని బట్టి చక్కగా చేసుకోవచ్చు.
అయితే ఈ 9 రోజులు కూడా అమ్మవారి ఫోటోని మనం ప్రతిష్టాపన చేసుకున్నాక కదపకూడదనమాట. ఉద్యాపన పలికేదాకా మనం కదపకూడదు. మొదటి రోజు రోజు కొబ్బరికాయ కొట్టుకోవచ్చు. నేనైతే మొదటి రోజు కొబ్బరికాయ కొట్టుకున్నానమాట. అలాగే అమ్మవారికి ఆకుపచ్చ బ్లౌజు పీస్, నెక్స్ట్ గాజులు, ఆకుపచ్చ గాజులు, పువ్వులు, పసుపు కుంకుమ ప్యాకెట్తో అమ్మవారికి అయితే తాంబూలం అయితే పెట్టేసుకున్నానమాట. ఇవాళ నేను వచ్చేసి గ్రీన్ రేగుపళ్ళు ఉంటాయి కదా, సేమ రేగిపళ్ళు, అవైతే అమ్మవారికి సమర్పించుకున్నానమాట. రోజుకొక ఫలం సమర్పించుకుందాం ఇలాగా అని చెప్పి అనుకుంటున్నాను. ఎంతవరకు అవుతుందో తెలీదు. అలాగే మా ఇంట్లో 2 పింగాణి బొమ్మలు ఉన్నాయన్నమాట, చిలుకలు, అవి కూడా అక్కడ ఏర్పాటు చేసుకున్నాను. ఇలాగా 9 సీమరేగిపళ్ళు అయితే అమ్మవారికి పలహారంగా సమర్పించుకున్నాను.
అలాగే ఇది నిస్సందేహంగా ఎవరైనా చేసుకోవచ్చండి. ఉదయం సాయంత్రం కూడా మనం పూజ చేసుకోవచ్చు. తర్వాత ఆవు నెయ్యితో మనము కుందులైతే పూర్తిగా నింపుకోవాలండి. ఎందుకంటే మనకి పూజ గంట పైనే పడుతుంది, చదవాల్సినవి ఉంటాయన్నమాట. అవి కూడా నేను మీకు చెప్తాను. సో ఆవు నెయ్యి వడ్డించుకుని ఒత్తులనైతే వేసుకుంటున్నాను. అలాగే 2 గిన్నెలు లేదా 2 కుంకబరిన, అలాగే పసుపు వెండి గిన్నెలు ఉంటాయి కదా, వాటిల్లో ఒక దానిలో నిండుగా పసుపు, ఒక దానిలో నిండుగా కుంకుమ వేసి అమ్మవారి ముందైతే పెట్టుకోవాలి. అలాగే నేను ఇవాళ పాయసం కాసానమాట అమ్మవారికి నైవేద్యంగా, అదైతే సమర్పించుకున్నాను.
ఇది దసరా నవరాత్రుల్లాగా ఆర్భాటంగా చేసుకునేది కాదండి. మనం ఇంట్లో మనం మాత్రమే గుప్తంగా చేసుకోవాల్సిందనమాట. గుప్త నవరాత్రులు అంటే చేసుకోకూడదంట కదా అని చాలా సందేహాలు ఉంటాయండి. అసలు గుప్తము అంటే రహస్యంగా అని చాలా నిగూఢ అర్థాలు ఉంటాయి. ఎందుకంటే మనము దీనిలో ఈ నవరాత్రుల్లో గుప్తంగా మనకి లభించేవి చాలా ఉంటాయన్నమాట. అంతేగాని వీటిని చేసుకోకూడదు అనేది ఏమీ లేదు. ముఖ్యంగా అమ్మవారికి తేనె అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇలాగా తమలపాకులో తేనె వేసి మడిచేసి ఒక లవంగం గుచ్చి అక్కడ అమ్మవారికి నివేదన చేసి పూజ అంతా అయిపోయిన తర్వాత ఎవరికి వారు కళ్ళకద్దుకుని ఆ ప్రసాదం అయితే తినాలన్నమాట. అలాగే పువ్వులనైతే రెడీ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇది ఎంతో శ్రద్ధగా ఆచరించవలసిన పూజ అనమాట. శ్రద్ధ లేని వాళ్ళు దీన్ని చేయవద్దు అనడంలోనే ఈ గుప్తం అనేదనమాట. ఇక్కడ ఈ బుక్ చూశారు కదా, ఈ బుక్ అయితే నేను తెప్పించుకున్నాను అనమాట. ముందుగా ఓంకారం అయితే రాసుకుంటున్నాను. ఇంకా ఈ బుక్లో ఏం చదవాలి మనము, అమ్మవారి గురించి స్తోత్రాలు అటువంటివన్నీ ఇందులో ఉంటాయన్నమాట. చక్కగా మనం చూసి చదువుకోవచ్చు. రాని వాళ్ళు ఏదైనా వీడియో కానీ ఆడియో కానీ పెట్టుకుని వినవచ్చు అనమాట.
అమ్మవారి బుక్లో ముందుగా ఏం చదవాలి అనేది ముందు రోజే నేను ఇట్లా పేజీలు అయితే మడత పెట్టుకున్నాను అనమాట. ముందుగా మనం విఘ్నేశ్వరుని పూజ చేసుకుంటాం కదా, ఏ విఘ్నాలు లేకుండా ఉండాలని ఆ విఘ్నేశ్వరుని నామాలైతే చదువుకోవాలి. తర్వాత ధ్యానం చేసుకోవాలి. నెక్స్ట్ మనం syamala అమ్మవారి 16 నామాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా షోడశ నామావళి, ఇవి చదువుకోవాలి. తర్వాత అష్టోత్తర శతనామావళి ఉంటుంది. అది నేనైతే ఇలాగ తేలిగ్గా చేసుకుంటాను అనమాట పూజ. అలాగే మంత్రపుష్పం ఉంటుంది కదా, అది చదువుకోవాలి. నెక్స్ట్ సహస్రనామావళి ఉంటుంది, 1000 నామాలు అమ్మవారిది, syamaladevi ది, అది చదువుకోవాలి. నెక్స్ట్ syamala దండకం ఉంటుంది, మాణిక్య వీణా ముపలాలయంతీం అని ఉంటుంది కదా, అక్కడి నుంచి మొదలుపెట్టి స్తుతి అలాగే దండకం చదువుకోవాలి. అయిపోయిన తర్వాత మనం హారతి ఇస్తూ శ్రీ syamala మంగళహారతి అయితే చదువుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇలాగా పూజ చేసుకుంటాను. ఇదండి ఈ బుక్లో మనం మెయిన్గా చదువుకోవాల్సినవి ఇవన్నమాట. ఓపిక ఉన్న వాళ్ళు బుక్ మొత్తం కూడా చదువుకోవచ్చు.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీప నమోస్తుతే. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం సుఖసంపదం శత్రుబుద్ధి వినాశం చ దీపజ్యోతిర్నమోస్తుతే.
ఈ గుప్త నవరాత్రుల్ని సాత్విక మార్గంలో ఎవరైనా చేసుకోవచ్చు. ఆర్భాటంగా కాకుండా మన ఇంట్లో మాత్రమే, మన కుటుంబీకులు మధ్యన మాత్రమే చేసుకోవాల్సిందనమాట. అందుకే గుప్త అంటారు దీన్ని. చాలామంది పెద్దలే మనకి చెప్పారు ఈ పూజ చేసుకోవచ్చని. అయితే అంతకుముందు ఎందుకు తెలియదు అంటే ఇది తెలుసు, ఎందుకంటే కాళిదాసు వంటి మహాకవే ఈ అమ్మవారిని పూజించడం వల్ల ఆయన గొప్ప వక్త అయ్యారు. మనకి ఈ దండకాన్ని కూడా ఆయనే మనకి ఇచ్చారు. ఇక మీకు బుక్లో ఏవైతే చదవాలో అని చెప్పానో అవన్నీ చక్కగా పూజ చేసుకుని కొబ్బరికాయ కొట్టుకుని హారతి అయితే ఇచ్చుకుంటున్నాను. ఇలా మొదటి రోజు ఉదయం పూట నా పూజనైతే పరిపూర్ణం చేసుకున్నాను. ఇక సాయంత్రం పూట కూడా 6 గంటలకు ఆ సమయంలో మాణిక్య వీణా ముపలాలయంతీం అని ఉంటుంది కదా, దాన్ని 11 సార్లు చదువుకుని సాయంత్ర పూజ అయితే పూర్తి చేసుకోవచ్చు అనమాట. ఇక ఇది రెండవ రోజు మాఘశుద్ధ విధియ. ఈరోజు నేను 9 బత్తాకాయలు అయితే అమ్మవారికి సమర్పించుకుంటున్నాను. తులసిమాల, నిమ్మకాయ పులిహార అయితే చేసుకున్నానమాట అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి. అలాగే మామిడాకులు, ఇవన్నీ మామూలే కదా. ఇంకా అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, పసుపు కుంకుమ నిండుగా ఈ 9 రోజులు చక్కగా మనం అమ్మవారి ముందు పెట్టుకోవాలన్నమాట. ఇలాగా ఆ తమలపాకుల్లో తేనె లవంగం వేసుకుని అమ్మవారికి నివేదించి మనం ప్రసాదంగా తీసుకోవాలి పూజ అయిన తర్వాత. ఇంకొక నియమం వచ్చేసి పూజ చేసినన్ని రోజులు కింద పడుకోవాలన్నమాట. ఆరోగ్యరీత్యా బాగోని వాళ్ళు మంచం మీద పడుకోవచ్చు, ఏం కాదు. అయితే ఉదయం సాయంత్రం పూజ చేస్తాం కాబట్టి ఈ మధ్యలో మాత్రం మంచం మీద అస్సలు పడుకోకూడదనమాట.
ఇక మూడవ రోజు తదియ. కిటికీ తీయగానే చక్కగా సూర్యకిరణాలు ఇంట్లోకి పడుతున్నాయండి. ఇలాగా దేవుడి మందిరం పైన మనం కిటికీ ఏర్పాటు చేసుకున్నట్లయితే ఆ సూర్యకిరణాలు చక్కగా మన ఇంట్లోకి వస్తూ ఉంటాయి. తూర్పు ఫేసింగ్ అయితే ముఖద్వారం కుండా కూడా మనకి వస్తూ ఉంటాయి కిరణాలు. చక్కగా ఇంట్లోకి మంచిదనమాట ఇలా సూర్యకిరణాలు లోపలికి వస్తున్నట్లయితే. ఇక syamala అమ్మవారి దగ్గర మొత్తం శుభ్రం చేసుకున్నానమాట. ఇక పూజ అయితే మొదలు పెట్టాలి. రోజు తలస్నానం అయితే చేయాలి. ఆరోగ్యరీత్యా చేయలేని వాళ్ళు పర్వాలేదు, శుచిగా ఉండి భక్తితో చేసుకోవాలి.
ఇక దేవుడి మందిరంలో రోజువారీ పూజ చేసేసుకుని అమ్మవారి దగ్గర కూడా పూజ మొదలు పెట్టుకున్నానన్నమాట. ఇవాళ అయితే గారెలు ప్రసాదంగా చేశాను అమ్మవారికి సమర్పించడానికి. అలాగే తమలపాకుల మాల అయితే వెయ్యాలనిపించింది అనమాట. తమలపాకుల మాల ఒకటి తయారు చేసి అమ్మవారి ఫోటోకైతే అలంకరించుకున్నాను. నాకైతే 2 రోజులకే, రెండో రోజు రాత్రికి బాగా నీరసము, నడుము నొప్పి వచ్చేసింది అనమాట. అంటే 4 మంత్స్ బ్యాకే నాకు సర్జరీ అయింది. సో అందుకని బాగా నీరసం అదొకలా అయిపోయింది. తల్లికి దండం పెట్టుకున్నాను. ఆ మాతే అన్నీ చూసుకుని పొద్దున్నే 5 గంటలకల్లా నాకు ఓపిక వచ్చేసిందనమాట తల్లి దయ వల్ల. ఇక ఇవాళ గ్రీన్ గ్రేప్స్ అయితే కిస్మిస్లు అంటారు కదా, అవైతే ప్రసాదంగా పెట్టాను. అదే అనిపించింది, అమ్మ అనుగ్రహం ఉంటే మనం ఏదైనా చేయగలము అని. శక్తి లేకపోయినా సరే ఆ టైంకి శక్తిని ఇచ్చేసింది అమ్మ. ఏ రోజుకి ఆ రోజే ఇలాగే శక్తిని ప్రసాదించు తల్లి అని కోరుకున్నాను. నాలుగవ రోజు చవితి.
మనతో అన్నీ చేయించుకుంటుందండి. ఆవిడకి ఏవి కావాలో అవి మనతో తెప్పించుకుంటూ ఉంటుంది. ఈరోజైతే నేను యాలుకల మాల అయితే గుచ్చి అమ్మవారికి సమర్పించుకున్నాను. అలాగే పచ్చ అరటిపళ్ళు, స్ట్రాబెర్రీసు, శనగలు ప్రసాదం పెట్టుకున్నాను. నాకెందుకో తమలపాకులతో పూజ చేసుకోవాలనిపించింది.
ఓం జయాయై నమః.
ఓం జయాయ నమః.
ఓం విజయాయై నమః.
ఓం విజయాయ నమః.
ఓం మహాశ్యామాయై నమః.
ఇలా 108 నామాలు చదువుతూ 108 తమలపాకులు అమ్మవారికి సమర్పించుకున్నాను.
ఓం మహాశ్యామాయ నమః.
చాలా ఆనందం అనిపించింది. ఇవే పళ్ళు ఇలాగే చేసుకోవాలనే నియమం ఏమీ లేదండి. మనకు ఎలా మనసుకి అమ్మవారికి ఇలా సేవ చేయాలి, ఇవి సమర్పించుకోవాలి అనిపిస్తే అలా చేసుకోవచ్చు. ఐదవ రోజు పంచమి అయితే ప్రారంభించానండి.
పూజ.
రోజువారీ దేవుడి మందిరంలో పూజ అయితే చేసేసుకున్నాను. తర్వాత అమ్మవారి దగ్గర అలంకరణ అయితే చేసుకున్నాను. ఇవాళ వసంత పంచ కాబట్టి సరస్వతీదేవి ఫోటోను కూడా నేను ఇక్కడ పెట్టుకుని అమ్మవారిని కొలుచుకున్నాను. ఈరోజు కొబ్బరికాయ కొట్టుకున్నాను, జామకాయలు నివేదనగా ఇచ్చుకున్నాను అమ్మవారికి. అలాగే అమ్మవారికి మరువం మాల అయితే వేశానన్నమాట. పువ్వులతో ఉంటుంది కదా మరువమ్మాల అది. అలాగే ప్రసాదం వచ్చేసి గోధుమ రవ్వ కేసరి అయితే చేసుకున్నాను. వేప మండలు అయితే సమర్పించుకున్నాను ఇవాళ syamala అమ్మవారికి. అలాగే పూజ చేసుకునే ముందు ఎటువంటి నిర్విఘ్నం కలగకుండా జరిపించు తల్లి, ఇవాళ
ఇవాళకి 5 రోజులు అయినా ఇంకొక 4 రోజులు
ఓపిక ఇవ్వు తల్లి అని దండం పెట్టుకున్నాను అనమాట. అలాగే అమ్మవారికి పెరుగంటే చాలా ఇష్టం. అన్నంలో పెరుగు వేసి అమ్మవారికి సమర్పించుకున్నాను. రోజు నిద్రపోయే ముందు అమ్మవారికి అయితే దండం పెట్టుకుంటున్నాను అనమాట. ఓపిక ఇవ్వు తల్లి, పొద్దున్నే పూజ చేసుకునే ఓపిక ఇవ్వు అని. అమ్మవారి దయా అనుగ్రహం లేనిదే మనం ఏమీ చేయలేమనిపించిందండి. ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో పూజలు చేయాలనుకున్నాను, బట్ చేయలేకపోయాను. ఈసారి చేసుకుంటున్నాను. చూస్తుండగానే syamalanavaratruluలో 6వ రోజు అయితే వచ్చేసిందండి. ఇవాళ షష్ఠి, అలాగే రథసప్తమి కూడా కలిసి వచ్చిందనమాట. ఇలా టేబుల్ మీద పెట్టుకోవడానికి కారణం ఏంటంటే నాకు స్పైన్ సర్జరీ జరిగింది, వంగకూడదు కాబట్టి నేను ఎలాగ విడిగా టేబుల్ మీద అయితే అమ్మవారిని ప్రతిష్ఠించుకున్నానమాట పీఠంపై. ఇక ఇవాళ అయితే చెరుకు గడలు, పరమాన్నం, ఉసిరికాయలు, శనగల మాల, కొబ్బరికాయ సమర్పించుకున్నాను. అలాగే రథసప్తమి కాబట్టి జిల్లేడు ఆకులపై చిక్కుడు ఆకులతో రథం చేసుకున్నాను. తమలపాకులపై 7 ఆకులు వేసి పరమాన్నం అయితే వండి స్వామివారికి నివేదించుకున్నాను. రథసప్తమి నాడు గోధుమల దీపం పెట్టుకుంటే ఆరోగ్యం కలుగుతుంది అంటారు కదండి ఆ సూర్య భగవానుడికి. సో అలాగైతే చేసుకున్నానమాట. ఇక ఈ పూజకు ఉపవాస నియమం ఏమీ లేదండి, మనకి ఉండాలనిపిస్తే ఉండవచ్చు అనమాట. పూజ అయ్యే వరకు ఉంటే చాలు. ఇక ఇవాళైతే 108 చామంతులతో అష్టోత్తరం అయితే చేసుకుంటున్నాను.
ఓం జగదాత్రై నమః. ఓం మాతాంగీశ్వర్యై నమః. ఓం శ్యామలాయై నమః. ఓం జగదీశానాయై నమః. ఓం పరమేశ్వర్యై నమః. ఓం మహాకృష్ణాయై నమః.
ట్యాబ్లెట్లు వేసుకోవాలి ఉదయాన్నే అనుకున్న వాళ్ళు టిఫిన్ చేసేసి పూజ అయితే చేసుకోవచ్చు. మనకి భక్తి ముఖ్యం అనమాట. అమ్మ దీవెనలు ఉంటే చాలు. ఇలాగైతే 6వ రోజు పూజ అయితే సంపూర్ణంగా సాగిందండి. తల్లిని రోజు వేడుకుంటున్నాను రాత్రి పడుకునే ముందు, తల్లి ఓపిక ఇవ్వు అని. ఎక్కడ నీరసం వచ్చిద్దో, ఎక్కడ పూజ ఇదవుతుందో అని చెప్పి రోజు వేడుకుంటున్నాను అనమాట. చామంతుల మధ్యలో అమ్మవారు చాలా బాగున్నారు కదండి.
తల్లి, 7వ రోజు అష్టమి, పైగా ఇవాళ భీష్మాష్టమి కూడా. నీ పూజ నిర్విఘ్నంగా 7వ రోజు అయితే మొదలు పెట్టుకున్నాను. వినాయక, ఎటువంటి ఆటంకం కలగకుండా మిగిలిన నవరాత్రులు కూడా చేసుకునేటట్టు చూడయ్యా. ఓం శ్యామాయ నమః. ఓం శ్యామలాయ నమః.
ఈరోజు syamalambకు నైవేద్యంగా పానకం, గ్రీన్ గ్రేప్స్, చెరుకు ముక్కలు, కొబ్బరికాయ అయితే సమర్పించుకున్నాను. ఇలా 7వ రోజు పూజ సంపూర్ణం. ఇక 8వ రోజు నవమి. ఈరోజైతే నేను అమ్మవారికి 108 పింక్ పూలు ఉంటాయి కదా, గన్నేరు పూలు, వాటితో అయితే పూజ చేసుకున్నాను అనమాట. అలాగే రవ్వ కేసరి ప్రసాదం తయారు చేశాను. మామిడికాయ, అవకాడో సమర్పించుకున్నాను. ఇలా అయితే నా 8వ రోజు పూజ అయితే సంపూర్ణమైంది. ఒక్కసారి అమ్మవారిని చూసేయండి. కానీ ఓపిక అయితే అయిపోతుంది. ఇంకొక రోజు ఓపిక తల్లి అని వేడుకుంటున్నాను. ఎందుకు ఈ 8వ రోజున ఎందుకో నాకు బాగా కళ్ళు తిరిగినాయి పూజ చేస్తుంటే, అందుకే ఓపిక తల్లి అని వేడుకున్నానమాట. ఇలాగైతే 8వ రోజు పూజ సంపూర్ణమయ్యింది. ఇక ఇవాళ అయితే 9వ రోజు ఆఖరి రోజు అనమాట. అమ్మ వెళ్ళిపోతుంది ఇంకా తన ఇంటికి. కానీ మన పూజా మందిరంలో ఎప్పుడూ పూజలు అందుకుంటూనే ఉంటుంది. ఎవరికైనా సందేహం ఉండొచ్చు, నవరాత్రులు అయిపోయాక ఫోటో ఏం చేయాలని. చక్కగా పూజా మందిరంలో పెట్టుకుని మనం పూజ చేసుకోవచ్చండి. ఇక అమ్మకైతే నమస్కరించుకున్నాను. ఏవైనా తప్పులుంటే క్షమించు తల్లి, ఈ 9 రోజులు ఏమైనా తప్పు చేసుంటే క్షమించు, నీ బిడ్డ అనుకుని నన్ను క్షమించు తల్లి అని వేడుకుంటున్నానమాట. ఇక ఇవాళ శుక్రవారం వచ్చింది కాబట్టి రేపు ఉదయాన్నే ఉద్వాసన చేసుకోవచ్చు మనం. సో అది కూడా నేను రేపటి వీడియోలో చూపిస్తాను. అండ్ ఇంకా ఇవాళ అమ్మకైతే చింతపండు పులిహోర చేశాను. నెమలి ఈకలతో అలంకరించుకుంది చూసారా అమ్మవారు. అలాగే పెరుగన్నం నివేదించుకున్నాను. నారింజకాయలు అయితే ఇవాళ సమర్పించుకున్నాను అమ్మకి. ఇలా అయితే నా 9 రోజుల పూజ అయితే పూర్తయింది. ఇంకా సాయంత్రం పూజ ఉంది. అలాగే రేపు శనివారం ఉదయం ఉద్వాసన చేసుకుందాము. ఇక 108 చామంతులతో అష్టోత్తరం చదువుకున్నాను. ఇక ఇవాళ అయితే ఉద్వాసన పలికే రోజు అనమాట. నిన్న ఆఖరి రోజు శుక్రవారం వచ్చింది కాబట్టి అమ్మ పీఠం కదపకూడదు కాబట్టి ఇవాళ ఉదయాన్నే పూజ చేసుకుని ఒకసారి పీఠం అయితే కదుపుకోవాలన్నమాట. పూజలో ఏమైనా తప్పులుంటే క్షమించు తల్లి, మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇలాగే పీఠం పెట్టుకుని పూజ చేసుకుంటాను అని దండం పెట్టుకున్నాను. ఇలా అయితే నిర్విఘ్నంగా 9 రోజులు syamalanavaratrulu అయితే పూర్తయిపోయినాయి అనమాట. చక్కగా పూజ చేసుకున్నాను, చాలా ఆనందం అనిపించింది. ఇదిగోండి ఇలాగా అమ్మవారికి ఇవాళ కొబ్బరికాయ అయితే కొట్టుకుని పాలల్లో పంచదార వేసి నివేదించుకున్నాను. అలాగే ఇప్పుడు దీపారాధన చేసుకుని అన్నీ చదువుకుని తర్వాత అమ్మ ఫోటోనైతే ఒకసారి 3 సార్లు మనం కదుపుకోవాలన్నమాట. అట్లా కదుపుకుని దీపారాధన కొండెక్కిన తర్వాత మనము ఇంకా పీఠం మొత్తం తీసేసి ఫోటోనైతే దేవుడి గూట్లో పెట్టుకోవచ్చు. అండ్ ఈ బుక్కు ఏం చేయాలి అంటే మనం దాచుకుని మళ్ళీ వచ్చే సంవత్సరం నవరాత్రులు వస్తాయి కదా, అప్పుడు చక్కగా పూజ చేసుకోవచ్చు అనమాట.
ఓం సాగరే నమః. ఓం వాగ్దేవ్యే నమః. సర్వలోకరక్షణకర్యే నమః. ఓం సర్వాభీష్టప్రదాయ నమః. ఓం మకరకంటకాయ నమః. నీలోత్పలప్రఖ్యాయ నమః. ఓం మరకతప్రభాయ నమః.
ఈలోగా ఈ బుక్నైతే చక్కగా దేవుడి మందిరంలో భద్రపరచుకోవచ్చు.
ఓం నీలమేఘప్రతీకాయ నమః. ఓం ఇంద్రనీల సమప్రభాయ నమః.
అలాగే దేవుడి మందిరంలో మనం syamala అమ్మవారిని ఫోటోని పెట్టుకుంటాం కదా, అక్కడ మనము దండకం అలాగే
ఓం ఇంద్రనీల సమప్రభాయ నమః. ఓం కళ్యాణి ప్రియదర్శి నమః. ఓం నారీరత్న.
అష్టోత్తరం, 16 నామాలు ఉంటాయి కదా, అవన్నీ రోజు చదువుకోవచ్చు. ఇక ఇలాగా కర్పూర హారతి అయితే ఇచ్చేసి ఉద్వాసన పలికానమాట. ఈ వీడియోని నేనైతే నవరాత్రులు చేసినప్పుడు అప్లోడ్ అయితే చేయలేదన్నమాట. ఎందుకంటే నేను ఈ విషయం ఎవరికీ చెప్పకూడదు అనుకున్నాను. నేను ఒక కోరిక కోరుకున్నాను, అది అయ్యేదాకా ఈ పూజ గురించి ఎవరికీ తెలియకూడదు అనుకున్నాను. అందుకని ఈ వీడియోని ఎక్కడా కూడా నేను అప్లోడ్ చేయలేదు. ఇక ఎప్పుడు అప్లోడ్ చేస్తాననేది తర్వాత విషయం. అండ్ ఇలాగైతే అమ్మవారి ఫోటోని అయితే కదుపుకోవాలన్నమాట. 3 సార్లు కదుపుకుని దీపారాధన ఘనమైన తర్వాత కొండెక్కిన తర్వాత మనము తీసుకుని దేవుడి మందిరంలో పెట్టుకోవచ్చు. ఇక అమ్మవారి దగ్గర ఉన్న నిమ్మకాయల్ని మనము ఇంటికి కట్టుకోవచ్చు, లేదా బండికి కట్టుకోవచ్చు. ముఖద్వారం పైన ఉంటుంది కదా మీకు, అక్కడైనా పెట్టుకోవచ్చు అనమాట. అలాగే మనం తిరిగే బండి వాహనాలకైనా పెట్టుకోవచ్చు. ఇక ఇలా అయితే నా నవరాత్రులు దిగ్విజయంగా పూర్తయ్యాయి అన్నమాట. ఓపిక లేకపోయినా ఆ తల్లి అలాగ మనతో చేయించేసుకుంటుంది, మనం ఏమీ చేయక్కర్లేదు, ఆ తల్లే మనతో అన్నీ చేయించుకుంటుంది అనమాట. ఆమెకి ఏవి కావాలో అవన్నీ మనతో చక్కగా చేయించుకుంటుంది. ఇక ఇలా అయితే దేవుడి మందిరంలో అమ్మనైతే ఇట్లాగా ఏర్పాటు చేసుకున్నాను. ఇక రోజు అమ్మవారికి పూజలైతే చేసుకుంటాను నా నిత్య దీపారాధనలో. ఓం శ్యామాయై నమః, శ్రీమాత్రే నమః.
ఇక ఈ పిక్స్ వచ్చేసి నేను పూజ చేసుకున్న ఫొటోస్ నండూరి సుశీల గారి ఛానల్లో చూపించారనమాట. అంటే ఈ పూజ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మెయిల్ చేయమన్నారనమాట పిక్స్. నేను అట్లాగా మెయిల్ చేశాను. ఎందుకంటే వీళ్ళ ఛానల్ చూసే నండూరి శ్రీనివాస్ గారు చెప్పిన విధంగా నేనైతే ఈ పూజ చేసుకున్నానమాట. నాకు మనశ్శాంతి అనేది లభించింది. సో వారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ నా పూజ పిక్స్ అయితే వాళ్ళకి అప్లోడ్ చేశాను. ఛానల్లో అయితే ప్రచురించారనమాట. చాలా ఆనందం అనిపించింది. నా పూజ ఈ విధంగా అమ్మవారికి చేరింది అనే భావన అయితే కలిగిందనమాట. ఇది 9 రోజులు చేసుకున్న పూజ పిక్ అనమాట. సో ఇదండి syamalanavaratrulu పూజ. సర్వే జనా సుఖినో భవంతు.